విజయవాడ నడిబొడ్డున మనం ప్రస్తుతం ఆ, ram gopal varma గారి సోదరి విజయలక్ష్మి గారితో ఉన్నాం. వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వారు ఇక్కడికి వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో వ్యూహం కోసం చాలా ఎదురు చూసినట్టున్నారు, మీ మొహం వెలిగిపోతుంది.
కరెక్ట్.
అంటే ఏ సినిమా అయినా వెలిగిపోతుందా ఇది వ్యూహం కోసం అలా?
ఏదైనా వెళ్ళిపోతుంది.
రైట్.
ఎందుకంటే సినిమా స్టార్టింగ్ నుంచి మేము అది సినిమా స్టార్టింగ్ నుంచి సినిమా చూస్తూ ఉంటాం. ఏది ఓపెనింగ్ షాట్ నుంచి, తను షూటింగ్ స్టార్ట్ చేసిన రోజు నుంచి మాకు సినిమా.
ఒక సాంగ్ సీక్వెన్స్ లేదు, ఒక ఫారిన్ లొకేషన్ లేదు, పక్కా అసలు తెలుగు వారి చిత్రం అంటే వ్యూహం. మరి ఏం నచ్చింది మీకు అంత?
అదే తెలుగువారి చిత్రం, సాంగ్ లొకేషన్స్ అవన్నీ మనకు వేరే సినిమాలో ఉంటాయి కదా.
అంతే ఇక్కడ కాబట్టి ఈ సినిమాలో మీరు ఎదురు చూస్తున్నారు.
అంటే తీసేవారు తెలుసు కదా మనకి ఎలా తీస్తారు, రియాలిటీ.
రైట్. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు ఏం తెలుసు?
జగన్ మాకు పాలిటిక్స్ అసలు తెలియదు, కానీ ఆయన ఓదార్పు యాత్ర, ఆయన పట్టుదల, ఆయన ప్రజలతో మాట్లాడే విధానం, ఆయన కష్టం, భారతి గారి సలహాలు తీసుకోవడం, ఆవిడకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం
ఆ సినిమా ద్వారా తెలుసుకున్నారు మీరు. అంటే మనకి ఆవిడ సలహాలు ఇచ్చారో లేదో తెలియదు కానీ
ఆ సినిమా ద్వారానే. నాకు తెలియదు తెలియదు బయట అస్సలు తెలియదు నాకు, సినిమా ద్వారా తెలుసుకోవడం.
సినిమా చూస్తే ఏమనిపిస్తుంది?
సినిమా నేను ట్రైలర్ చూసాక బయట కూడా గమనించడం స్టార్ట్ చేశాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు కొంచెం తెలుస్తుంది, అదే కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్లో కొంచెం ఆవిడకి ఇచ్చే ఇంపార్టెన్స్ అర్థం అవుతుంది కొంచెం కొంచెం.
అర్థమవుతుంది. రైట్. సో మొత్తానికి అయితే వ్యూహం అంతకుముందు తెలియదు.
అంతకుముందు తెలియదు, అస్సలు తెలియదు, ఏమీ తెలియదు.
రైట్. ram gopal varma గారిని మంచి ప్రేమ కథా చిత్రము లేకపోతే ఇంకోటి తీయమని మీరు చెప్పరా? ఒక
ప్రేమ కథా చిత్రాలు తీశారు, అన్నీ తీశారు. ఆయన ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాకే అనౌన్స్ చేశారు, నేను ఇప్పటి నుంచి కమర్షియల్ సినిమాలు కాదు డిఫరెంట్ జానర్స్లో తీస్తానని. అలాగే తీస్తారు.
ఈ వాస్తవిక
పైగా చెప్పితే వినడాలు అవన్నీ ఉండవు, అసలు ప్రసక్తి లేదు, చెప్పం కూడా మేము.
ఉండవు ఉండవు. మరి ఏం నచ్చుతుంది మీకు? ఆ టేకింగా లేక కథని చూపించి?
ఏది సినిమాలోనా అన్నయ్య కాబట్టి ఈవిడ అన్నీ సపోర్ట్ చేసేస్తున్నారు, అన్నీ నచ్చేస్తాయనే ఫీలింగ్ ఉంటుంది. అదే కదా మీ ప్రాబ్లం, నాకు అర్థమైంది, మీ కళ్ళలో కనిపిస్తుంది చాలా క్లియర్గా.
అంతే, అసలు ప్రాబ్లం ఏం కాదు, అబ్జర్వేషన్
ఆ ప్రాబ్లం కాదు అదే, ఏంటి ఈవిడికి ఏదైనా నచ్చేస్తుందా అన్నయ్య చేస్తే అనే బాధ మీకు, నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు అన్నయ్య అయ్యాడు కాబట్టి ఇప్పుడు నేనేం చేయలేను, కానీ అన్నయ్య కాకపోతే ఇంకా చాలా ఎక్కువ ఉండేది, ఎక్కువ ఉండేదంటే ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయడానికి ఎక్కువ ఉండేది.
ఎక్కువ ఉండేది. అదే మీకు అంత అంత అభిమానం వర్మ గారంటే.
చాలా అభిమానం. ఇప్పుడు నాకు Jr NTR అంటే చాలా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్కి నాకు ఏం సంబంధం, మాకేమి బంధుత్వాలు స్నేహాలు, స్నేహం ఉంది, బంధుత్వాలు ఏం లేవు. అప్పుడు ఎందుకు ఇష్టం, విషయం ఉంది కాబట్టి ఇష్టం. ఇక్కడ కూడా అంతే.
విషయం ఉంది కాబట్టి.
కానీ ఇంకా నమ్మకపోతే నేను ఏం చేయలేను. అన్నయ్య కాబట్టి గుడ్డిగా ఇష్టపడటం అనే కాన్సెప్ట్ని మా ఇంట్లో స్పెషల్గా ram gopal varma ఫ్యామిలీకి ఉంటుందని మీరు అందరూ అనుకుంటే నేను ఏం చేయలేను.
పొలిటికల్గా ఈ ట్విట్టర్లో ఇవన్నీ పెట్టేవన్నీ మీకు చూపిస్తూ ఉంటారు కదా.
నేను చూస్తాను ప్రతిదీ, అది చెప్పాను, అదే పనిలో ఉంటాను నేను.
కానీ ప్రతి టీజరు ప్రతి ట్రైలరు అందరికీ పంపుతారు, మీకు కూడా పంపుతారు
అంటే పంపుతారు అంటే స్వప్న, అది చాలా కాన్సన్ట్రేట్ చేసి చూస్తే ఎన్ ఒక్కొక్కళ్ళకి దాంట్లో వంద అర్థాలు ఉంటాయి, అర్థాలు పరమార్థాలు బోల్డ్ ఉంటాయి.
అంతే అంటారు.
అంతే.
సో అది పదే పదే చూసి మీరు అలా తరించిపోతూ ఉంటారు.
చూసి చూసి మళ్ళీ విని ఇంటర్వ్యూస్ కూడా మళ్ళీ మళ్ళీ వింటుంటే ముందు ఫస్ట్ టైం వినని కూడా దొరుకుతూ ఉంటాయి. నువ్వు మధ్య మధ్యలో నువ్వు చేసే హాస్యం చాలా బాగుంటుంది, సునిశిత హాస్యం, ఇంత సీరియస్ దాంట్లో చాలా రామయిజం కానీ ఏ ఇంటర్వ్యూ అయినా యానిమల్ కానీ, యానిమల్ చాలా సీరియస్ కదా, చాలా బాగా హ్యాండిల్ చేస్తారు మీ ఇద్దరు.
అనిమల్ లాంటి ఒక ఇంటర్వ్యూ కూడా బాగుందంటారు.
యానిమల్ లాంటి ఇంటర్వ్యూ కూడా ఎంజాయ్ చేస్తాం బాగా.
సో అనిమల్ సినిమా చూసిన చూసి చప్పట్లు కొట్టిన వర్మ గారు, అలాగే మరొక సినిమా గురించి చాలా అసలు అవాక్కయి రాసిన వర్మ గారు, కేరళ స్టోరీ, ఇలాంటి అనేక సినిమాలపై, పెద్ద పెద్ద సినిమాలపై కామెంట్లు చేసిన వర్మ గారు ఆ జానర్స్ ఏవి ముట్టుకోకుండా తనకి ఇష్టమైన జానర్సే తీస్తారు.
కేరళ స్టోరీ
దాని గురించి మీ కామెంట్ ఏంటి?
అన్ని జానర్స్ తీస్తాడు, చాలా సీరియస్ కూడా చేశాడు. ఇది పొలిటికల్ అప్పుడప్పుడు.
ఎక్కువ పొలిటికల్ నచ్చుతున్నాయి,
ఇప్పుడు అమ్మరాజ్యంలో కడప బిడ్డలు తీసాక మధ్యలో వేరే కొంచెం డేంజరస్ తీశాడు, లడ్కీ తీశాడు, అవన్నీ చాలా జానర్స్ తీశాడు చాలా ఇయర్స్.
రకరకాల జానర్స్.
మళ్ళీ ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత పొలిటికల్లోకి వచ్చాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాడు కదా అమ్మరాజ్యంలో.
రైట్.
అమ్మరాజ్యంలో తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుని వరుసగా సినిమాలు చేసేస్తాడు కాబట్టి మళ్ళీ ఎప్పటికప్పుడు అది వస్తుంది కదా, మరి ఎక్కువ తీస్తాడు కదా.
సో ఇప్పుడైతే వ్యూహం శపథం రెండు మీరు ఈగర్లీ వెయిటింగ్ అనమాట కుటుంబంతో పాటు.
ఏదైనా వెయిటింగ్. తన ట్వీట్ కూడా చాలా వెయిట్ చేస్తాను, ఎప్పుడు పెడతాడని చూస్తూ ఉంటాను.
సో అది మీ చెల్లెలి కళ్ళల్లో
ట్వీట్ కూడా సినిమా సినిమాకి వెయిట్ చేసినది చేస్తాను.
అది అంటే ఆయన ఫ్యాన్స్ అందరూ ఆయన ఆ దీనిలో పడిపోయిన వాళ్ళందరూ అంతే
అంటే ఇప్పుడు అది చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు పిల్లలు ఇప్పుడు వస్తారు యాంకర్లు కొత్త వాళ్ళందరూ, వాళ్ళు బాగా చదువుకుంటారు, చాలా అందంగా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు. కానీ స్వప్నాయే ఎందుకు నచ్చుతుంది? ఏదో కిక్ ఉంటుంది, విషయం ఉంటుంది.
అంతే అంటారు.
ఒకవేళ నువ్వు ఏదన్నా కమెంట్ చేసినా కూడా సపోజ్ నాలెడ్జ్తో కమెంట్ చేస్తావు కదా, తెలియని తెలిసి తెలియకుండా చెయ్యు.
సో ఆ విధంగా అయితే మీరు
అలా రాము కూడా అంతే.
ram gopal varma గారి పాటకి ఎన్ని మార్కులు ఇస్తున్నారు విజయలక్ష్మి గారు?
పాటకి అంటే పాట వెనకాల ఉన్న ఇంటెన్షన్,
ఏడవకండి ఏడవకండి పాట,
ఆ ఫీల్ చాలా నచ్చింది.
అలాగే కత్తులతో సావాసం.
ఇప్పుడు మొన్న మళ్ళీ విన్నాం ఒకరోజు ఊరికనే కత్తులతో సహా రాము వాయిస్లో బాధ కూడా,
మరి అన్ని ఎమోషన్స్ ఉన్నప్పుడు అన్ని దాచేసుకుని
చంపే చంపే అని ఒక పాట ఉంటుంది కదా, చం అందులో ఏం ఉండదు, చంపే అన్నంత కసి నాకు అనిపించదు, అది తెచ్చిపెట్టుకున్నట్టే ఉంటుంది.
చంపే. సో అన్ని మంచి ఎమోషన్లు ఉన్నాయి, ఓదార్పు కనిపిస్తుంది.
ఏడవ కండిలో ఏడవ కండి కనిపిస్తుంది, బాధ ఉంటుంది.
రైట్.
చాలా రాము విపరీతమైన విపరీతంగా హర్ట్ అయిపోతాడు ఎవరైనా బాధపడడం, చిన్న దెబ్బ తగిలినా దోమ కుట్టినా కూడా నచ్చదు, విపరీత నాకు తెలుసు కదా అది, అందుకని ఆ బాధ నేను అర్థం చేస్తాను.
సో మరి అంత ఎందుకు ఆ మంచితనాన్ని అలా దాచుకుంటారంటారు అయితే?
అంటే ప్రాక్టికల్గా అది వర్కౌట్ అవ్వదు కదా, మంచిగా ఉంటే రోజులు అయిపోవు కదా. ఏదన్నా సాధించాలంటే గట్టిగా ఉండాలి, ఎమోషన్స్కి లొంగిపోకూడదు, అప్పుడే కదా ఇవన్నీ సాధించగలరు.
అది విజయ రహస్యం అంటారు అయితే.
ఖచ్చితంగా ఎమోషన్స్కి లొంగిపోకపోవడమే విజయ రహస్యం. కానీ చాలా ఎక్కువ ఎమోషన్స్, చాలా ఎక్కువ, అందరికన్నా ఎక్కువ.
చాలా ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయి. మీరు చెప్పారు కదా కాలేజ్లో ఎవరో మిమ్మల్ని ఏదో అంటే కొట్టారు.
కొట్టేవారు చాలా చిన్నప్పుడు అది, పైగా అది చాలా చిన్నది.
అది
ఇంట్లో ఎవరన్నా బాధపడి, ఇంట్లో వాళ్ళు కాదు ఎవరు బాధపడినా ఇష్టం, చాలా హర్ట్ అవుతాడు.
సో అయితే మొత్తానికి అయితే మీరు చాలా కుటుంబం సపోర్ట్ అంతా చూపిస్తూ మీరు విజయవాడ ఈవెంట్ కోసం తరలి వచ్చారు మొత్తం.
ఇప్పుడు కుటుంబం సపోర్ట్ అలా ఏం కాదు, చెప్పండి కదా. ఫ్యాన్ అన్నయ్య ఫ్యాన్గా, అన్నయ్యగా కూడా రెండు చాలా ఇష్టం నాకు.
మీరు ఫ్యాన్గా వచ్చారు, ఫ్యాన్గానే వచ్చారు, అన్నయ్యగా ఫ్యాన్గా వచ్చారు.
ఈవెంట్స్ కూడా రాము చేసేవి చాలా నచ్చుతాయి, రెగ్యులర్గా ఉండవు కదా, డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటాయి కదా, ఇష్టం నచ్చుతుంది చాలా.
బట్ ముచ్చటేస్తుంది మీ ఆనందం మీ కళ్ళలో చూస్తుంటే విజయ్ గారు.
అది ఎనర్జీ. ఇంకా నాకు చెప్పాను కదా, ఇన్ జనరల్ నా ఏజ్కు ఉండే వాళ్ళ ఇంట్రెస్ట్ నాకేం ఉండవు, ఇంట్రెస్ట్ అంతా ఇదే, ఫాలో అవడం ఇంట్రెస్ట్.
ఈ కొత్త సంవత్సరం మరిన్ని అద్భుతమైన సినిమాలు ram gopal varma గారి స్కూల్ నుంచి రావాలని కోరుకుంటున్నాం విజయ్ గారు. మేము కూడా
ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ సారీ మళ్ళీ ఒక అద్భుతం,
సారీ
ఆ అమ్మాయి అదృష్టం,
అంతే ఖచ్చితంగా ఆయనకి ఎప్పుడు ఏది నచ్చేస్తుందో తెలియదు.
ఆ అమ్మాయి అదృష్టం. ఇప్పుడు ఆ అమ్మాయిని బాగా పాలిష్ పెట్టి చెక్కి మళ్ళీ తయారు చేస్తాడు.
అంతే అంటారు,
తనకు వచ్చు కదా బాగా అమ్మాయిలు అందంగా ఎలా చూపించాలి అని, అలా. సో ఆ అమ్మాయి అదృష్టం, అందుకే ఎప్పుడు నేను వాళ్ళ అదృష్టం అంటాను.
బాగా వచ్చు.
అలా.
రైట్ విజయ్ గారు, అయితే wishing you all the best for this film. మీరు కూడా అతి త్వరలో దర్శకత్వం వహించబోతున్నారని వినికిడి.
నేను దర్శకత్వం కాదమ్మా, దర్శకత్వం నాకు రాదు. నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను ఒకటి నిర్మాతగా. స్టోరీ నాది, నేనే స్టోరీ రాశాను. Direction hero J D Chakravarthy.
And అదే ఈ సినిమా అయితే మొత్తానికి అన్న స్కూల్లో ఉంటుందా, చెల్లెల స్కూల్లోనే ఉంటుందా?
Cinema ఇంక వేరే different school, completely different school.
Completely different school. మీ వారు శ్రీ గురురాజ్ గారు ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్కి నచ్చే స్కూల్లో ఉంటుంది.
అది అంటే ఇది ప్రొడ్యూసర్స్ నచ్చే స్కూల్ కాదా వర్మ గారికి?
ఏది ఇది ఆయనతో మనం కంపారిజన్ అసలు ప్రసక్తి లేదు, ఆయన వేరు.
చేసుకోలేము. భయ చూపించారా కథ కదా, ఓకే అని చెప్పారా?
అంటే కథ చూపించాను, ఆయన నచ్చలేదు కానీ నేను చేస్తానని చెప్పాడు, అయిపోయింది అవన్నీ.
చెప్పేశారు అంతే. అయితే we wish you all the best. అది అది మరి ఆర్జీవి గారి కుటుంబం అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేయాలి అంతే కదా.
అది అలా చేస్తేనే తనకి ఇష్టం కదా. నువ్వు చెప్పావని మానేశాను అంటే రేపు ఊరుకోడు. నేను చెప్పానని కాదు, నీకు నచ్చకపోతే మానేయంటాడు.
Wishing you all the
అభిప్రాయం చెప్పాడు, ఇన్ఫర్మేషన్ చెప్పేశాను, తనకు నచ్చలేదు అయినా కూడా అదే చేస్తాను, అది డిసైడెడ్.
వస్తున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు. And అలాగే ఇంకో ఈ కొత్త సినిమా కొత్త ఎక్స్పీరియన్సెస్ మీకు విజయాలు తెచ్చిపెట్టాలని చెప్పి కోరుకుంటున్నాము.
Thank you, same to you.
Thank you so much అండి.
చాలా చాలా thanks. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అందరూ ఏమంటారంటే స్వప్న అంత మంచి పిల్ల, అంత చదువుకుంది, అంత బాగా మాట్లాడుతుంది, రామోయిజం ఎందుకు చేస్తుందని ఒక పదేళ్ళ కిందట అడిగేవారు. పదేళ్ళ కిందట రాను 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 అందరూ ఈ కనెక్ట్ అయిపోయారు రామోయిజంకి. సో స్వప్న కూడా కనెక్ట్ అయిపోయారు అప్పుడు, స్వప్న చేసేది కరెక్టే అని. లేకపోతే అమ్మాయి ఒప్పుకోదు కదా, విషయం లేకపోతే తను చేయదు అని తెలుసు అందరికీ. So congratulations రామోయిజంకి special congratulations.
Thank you so much. Thank you very much Vijay గారు. Thank you. నమస్తే.
నమస్తే.